Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 138వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. 138వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తన రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. దావీదు మరి దేవుని పైన ఏ రీతిగా ప్రేమ కలిగి ఉంటున్నాడు, దేవుని యందు ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నాడు, మరి ఈ యొక్క మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలం. దావీదు యొక్క స్థితిని దేవుడు మార్చాడు. మరి కాపరిగా ఉన్నటువంటి, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును దేవుడు అభిషేకించి ఇశ్రాయేలుకి రాజుగా మరి నియమించాడు, చక్రవర్తిగా నియమించాడు. మరి అనేక రీతిలుగా అంతకంతకు దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకనగా దావీదులో ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి దేవుడు ఎంతగానో హెచ్చించాడు. మరి ఒకానొక సందర్భంలో దావీదు అంటున్నాడు, తన ఐశ్వర్యమును బట్టి, తన హోదాను బట్టి, తన స్థితిని బట్టి, దేవా నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. స్థితి మారిచ్చిన దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలకి శోభస్కరము, శ్రేయస్కరము. మరి దేవుడు అనేక మేలులు మన జీవితాల్లో చేస్తూ ఉంటున్నాడు. అయితే దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నామా? దావీదు దేవుడు చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి, ప్రతి అద్భుతమైనటువంటి కార్యాలను, ఆశ్చర్య కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాడు. అందుకే నా పూర్ణ హృదయముతో నా దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో అనేక మేలులు చేస్తూ ఉంటున్నాడు. అయితే మనం పూర్ణ హృదయంతో దేవునికి కృతజ్ఞతలు చెప్పలేనటువంటి స్థితిలో ఉంటున్నాం. మనం ఏమై ఉంటున్నామో, మన స్థితి ఏంటి, మన గతి ఏంటి, సమస్తము ఆయన ఎరిగి ఉంటున్నాడు.
హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడు, హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు. దావీదు అంతగా ఆశీర్వదింపబడినా కూడా ఎక్కడ కూడా దేవుణ్ణి మరచిపోలేదు. మనమైతే మరి దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాము. దేవునికి కృతజ్ఞతలు చెల్లించము, దేవుణ్ణి స్తుతించము, దేవుణ్ణి ఆరాధించము. అలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఉంటున్నాము. అయితే దావీదు మరి అనునిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు పూర్ణ హృదయంతో. నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ బలముతో, నా పూర్ణ ఆత్మతో మరి ఆయన్ని స్తుతించెదనని కీర్తనాకారుడు అంటున్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మన పూర్ణ హృదయము మనల్ని తగ్గించుకొని దేవుని నామాన్ని హెచ్చిస్తూ దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి, దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారిగా ఉండాలి. మన పక్షాన ఆయన కార్యాలను చేసేటువంటి దేవుడు, మన కుటుంబాల పట్ల ఆయన అద్భుతాలను చేసేటువంటి దేవుడు, ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఎప్పటికి కూడా ఆయన చేయి విడిచేటువంటి దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి ఆయనకు మన పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.